హాయ్ అండి, తోటకూర వేపుడు చేసుకుందాము. ఇది సైడ్ డిష్గా బాగుంటుందండి. టమాటా రసం కానీ లేదంటే పప్పులోకి కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. లేదనుకుంటే మనకి ఒట్టిగా డైట్ చేసే వాళ్ళైతే ఒట్టిగానే తీసుకోవచ్చు ఒకప్పుడంతా. బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. టేస్ట్ కూడా అంతకు రెట్టింపు బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. తోటకూర శుభ్రంగా కడిగేసుకొని సన్నంగా తరిగి సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను ఆయిల్ కొద్దిగా వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు. జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు ఒక గుప్పిడన్ని కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక గుప్పెడంత తోటకూర ఫస్ట్ వేసుకొని శుభ్రంగా కలిపేసి మిగతా తోటకూర అంతా కూడా పైన వేసుకోవాలి. మూత పెట్టి మనం స్టవ్ మీడియంలో పెట్టినట్లయితే ఆ ఆవిరికే ఉడికిపోతుంది. దీంట్లో కారం పొడి అయితే అసలు వేసుకోవట్లేదండి. మీకు కావాలంటే ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. మిరియాలు బదులుగా ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. నేను మిరియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఒక స్పూన్ అన్ని మిరియాలు, చిన్న అల్లం ముక్క, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. మీకు పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే వేయించుకున్న నువ్వులు కూడా వేసి పొడిలా చేసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే రోజు తోటకూర కట్ట తినే ఒక కట్ట అంతా ఇట్లా ఉడికించుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. మనకి బాడీలో ఏ పోషకాలు అయినా సరే తోటకూరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రోజు తినే ఎటువంటి హాని అనేది ఉండదండి. అంత ఆరోగ్యంగా ఉండొచ్చు. ఒక కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఆకుకూరలో ఎప్పుడు ఉప్పు వేసినా సరే చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే ఆకుకూర తినబుద్ధి కాదు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే ఆ ఆవిరి వాటర్తోనే కరిగిపోతుంది. లేదంటే సాల్ట్ అయినా మీరు వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి అంతా కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఒక 3 నిమిషాలు అలా ఉంచి దించేసుకోవడమే. చూశారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. కారం పొడి వేయకుండా మిరియాలతో తోటకూర వేపుడు అద్దరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మెయిన్ డైట్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అంత టేస్టీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. హాయ్ అండి, టేస్టీ టేస్టీ పకోడీ చేసుకుందాము. ఒక కప్పు శనగపిండి, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు నిలువుగా తరిగేసుకోవాలి. 3 పచ్చిమిర్చీలు సన్నంగా తరిగేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా సన్నంగా తరిగేసుకొని అల్లం తురుమండి.
కొద్దిగా వాము, ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కారం పొడి, వేడి వేడి ఆయిల్ ఒక 2 స్పూన్లు. ఉల్లిగడ్డలు బాగా విడివిడిగా అయ్యే వరకు ఇట్లా పిండిలో పిసుకుతూ కలుపుకోవాలి. అప్పుడు ఉల్లిగడ్డ మనకి లేయర్ లేయర్గా ఉంటుంది కాబట్టి విడివిడిగా అయ్యే వరకు కూడా గట్టిగా పిసికేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. నేను వంట సోడా అయితే అసలు వేసుకోలేదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం కొంచెం పొడి పొడిగా కలుపుకుంటే కరకరలాడే పకోడీ తయారైపోతుంది. మనకి చాలామంది బియ్య పిండి వేస్తారు కరకరలాడాలని. బియ్య పిండి ఏం అవసరం లేదండి. మనం కలిపేటప్పుడు కొంచెం వాటర్ తక్కువగా వేసుకొని ఇట్లా వేడివేడి ఆయిల్లో వేసినట్లయితే కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఎందుకంటే మనకి డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి కరకరలాడుతూ వస్తాయి. మీకు ఇంకా మెత్తగా రావాలి, మెత్తటి పకోడీలు అయితే బాగుంటాయి అంటే కాస్త వాటర్ ఎక్కువ పోసుకుంటే మెత్తటి పకోడీలు వచ్చేస్తాయి. మెత్తటి పకోడీలు కూడా చాలా చాలా బాగుంటాయి. దాంట్లో ఏంటంటే ఉల్లిగడ్డ కాస్త తక్కువ వేసుకొని శనగపిండి ఎక్కువ వేసుకుంటే మెత్తటి పకోడీలు అద్దరిపోతాయి. మా ఇంట్లో ఇదైనా తింటారు, మెత్తటి పకోడీ అయినా తింటారు, అంత ఇష్టం. మెత్తటి అయితే ఇంకా చాలా బాగుంటాయి. అల్లం తురుము ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. హాయ్ అండి, చామదుంపలు కర్రీ చేసుకుందాము. దీంట్లో చింతపండు అయితే అసలు వేయట్లేదు. చామగడ్డ శుభ్రంగా 2-3 సార్లు ఇసుక లేకుండా కడుక్కొని చాకుతో ఘాట్లు పెట్టి కుక్కర్లో వేసి అది మునిగేటంత వరకు వాటర్ పోసి 1 కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఒక 4-5 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసి అడిగి పెట్టుకోవాలి. ఉడికించుకున్న చామదుంపలు పొట్టు తీసి మీకు ఏ సైజులో పీసెస్ కావాలంటే అలా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది. రైస్ అయినా చపాతీ అయినా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పును దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిలు ఒక 3, కొద్దిగా కరివేపాకు. పోపంతా బాగా వేగే వరకు వేపుకోవాలి. ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి. చితగొట్టి వేసుకుంటే మనకి చాలా కమ్మటి సువాసన వస్తూ చాలా బాగుంటుంది. ఈ తరిగి పెట్టుకున్న చామగడ్డ అంతా కూడా పోపులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా రాళ్ళుప్పు, ఇంగువ, అంతేనండి.
ఈ రుబ్బుకున్న టమాటా అంతా వేసేసుకొని బాగా కలిపేసి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. మనకి చామదుంపలు అనేటివి మనం ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా టైం పట్టదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చిక్కగా ఏదో మనకి పప్పుచారులాగే అనిపిస్తుంది, చిక్కగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది. మరీ పులుపు లేకుండా, మరీ చప్పదనం లేకుండా మనకి టమాటా పులుపే ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఇక దించేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది చామదుంపల గ్రేవీ కర్రీ. ఇంకా మీకు పుల్లగా కావాలనుకుంటే కొద్దిగా కింద దించి చల్లగైన తర్వాత నిమ్మరసం పిండుకొని తింటే బాగుంటుంది. చాలామంది చింతపండు ఎక్కువగా యూజ్ చేయరు కాబట్టి నిమ్మరసం వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.